రూపంలో చూద్దాం అందరం. ఆ దినములలో గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశమందు యోసేపను పురుషునికి ప్రదానం చేయబడిన కన్యకైన మరియా ప్రార్థించుచుండగా గబ్రియేలు దేవదూత ప్రవేశించును. ఆ సమయమున మరియ మోకాళ్ళూని ప్రార్థన చేస్తూ ఉంటుంది.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని అతనికి యేసు అను పేరు పెట్టుదువు. అతడు గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు తన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును.
నేను పురుషుని ఎరుగని దానను, ఇది ఎలాగు జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. మరియు నీ బంధువురాలైన ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమెకిది 6వ మాసము. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకం కానేరదు.
నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
మరియా ఎలిజబెత్ దగ్గరికి రాగానే ఒకరినొకరు కౌగిలించుకొందురు.
వందనములు ఎలిజబెతు.
వందనము మరియా. స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలా ప్రాప్తించెను? ఇదిగో ఈ శుభవచనం వినగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసెను.
నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది. ఆయన తన దాసురాలు దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తివంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకుని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలిని అందురు. ఆయన నామము పరిశుద్ధము.
యోసేపు ప్రవేశం.
మరియ గర్భం ధరించుటయా? ఇది ఎలాగు జరుగును?
యోసేపు నిద్రపోవుచుండగా అతనికి దూత ప్రత్యక్షమాయెను.
యోసేపు, ఓ యోసేపు, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు నీవు భయపడకుము. ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చెను.
అరే మస్తు చలి పెడతాను రా, కొన్ని కట్టలనే అయిపోరా, చలిమంటనే పెట్టుకుందాం.
నాకు భయం రా, నువ్వు తీసుకురాపోరా.
అమ్మో, మా అమ్మ ఒక్కని కొడుకుని, నువ్వు అటే నేను పోను.
నేను వెళ్తా, నాకేం భయం, భయంకే భయం నేను.
గొల్లల్లారా, మీరందరూ వినరండి శుభవర్తమానము.
దయ్యం, దయ్యం.
గొల్లల్లారా, గొల్లలారా, భయపడకుడి. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. నేడు దావీదు పట్టణమందు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండబెట్టి ఉండుట మీరు చూచెదరు.
అరే మన కోసం రక్షకుడు పుట్టిండంట్రా, పదండ్రా వెళ్ళి చూద్దాం.
రా.
రాజులకు రాజు
రాజులకు రాజుపోటన్నయ్య రారే చూడా మనమెల్లుదామన్నయ్య, రారే చూడా మనమెల్లుదామన్నయ్య, రాజులకు రాజుపోటన్నయ్య, రాజులకు రాజుపోటన్నయ్య.
ప్రవేశం. ఆకాశంలో మెరిసిన నక్షత్రము చూసి.
ఈ తార వింతగా ఉందే.
ఇది అన్ని వేళలా రాదే.
మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. పదండి, తనను వెంబడిద్దాం.
ప్రవచన వాక్యాలు నెరవేరబోచున్నాయి. యేసుక్రీస్తు పుడతాడని మనకు ముందే తెలుసు. ప్రవచనం నెరవేరింది. కావున ఈ చుక్క ఎక్కడి వరకు వెళ్తుందో మనం కూడా అక్కడికి వెళ్ళి ఆపుదాం.
పదండి.
కొండలు గుట్టలు నదులు లోయలు దాటి జ్ఞానులు హేరోదు రాజు యొద్దకు ప్రవేశం.
ప్రణామాలు రాజుగారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజించవచ్చు.
ఎవరక్కడ?
చిత్తం ప్రభు.
జ్ఞానులకు బస సిద్ధము చేయండి.
చిత్తం ప్రభు.
రండి మీరు. ఎవరక్కడ?
చిత్తం ప్రభు.
వెంటనే శాస్త్రులను ప్రవేశపెట్టండి.
చిత్తం ప్రభు.
క్రీస్తు పుట్టుకని లేఖనంలో రాసి ఉందో లేదో చూడండి.
ప్రణామములు ప్రభు. యూదా దేశపు బెత్లెహేమా, యూదా ప్రధానులో నువ్వు ఎంత మాత్రం అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలులో నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును.
మీరు వెళ్ళండి.
బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్పగ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను.
మీరు వెళ్ళండి. నేను రాజునై ఉండగా వేరొక రాజు పుట్టడమా? ఇది అసంభవం. ఎవరక్కడ?
మూలంగా ప్రజలందరికీ తెలియజేయనిదేమనగా, ప్రజలందరూ తమ తమ ఊళ్ళకు వెళ్ళి మీ మీ పేర్లను నమోదు చేసుకోగలరని రాజాజ్ఞ.
నజరేతు అనే గ్రామం నుండి బెత్లెహేము గ్రామానికి తమ పేర్లను నమోదు చేసుకోవడానికి మరియా యోసేపులు వచ్చారు. బెత్లెహేము స్థలం కొరకు చూస్తున్నారు. బెత్లెహేము అనే గ్రామంలో వారు స్థలం కోసం చూస్తున్నారు. తమ పేర్లను నమోదు చేసుకోవడానికి బెత్లెహేము గ్రామానికి వచ్చి స్థలం కోసం చూస్తున్నారు మరియా యోసేపు.
అయ్యా, నెలలు నిండిన నా భార్యకు కొంచెం చోటిస్తారా?
మా ఇంట్లోనే స్థలం లేదు, పోయిరండి, పోండి.
అయ్యా, నెలలు నిండిన నా భార్యకు కొంచెం చోటిస్తారా?
మా ఇంట్లో చుట్టాలున్నారు, చోట్లేదు, పోపో.
అయ్యా, నెలలు నిండిన నా భార్యకు కొంచెం చోటిస్తారా?
మా ఇంట్లో చోటు లేదు, కానీ మా పశువులశాలలో ఉంది, కావాలంటే అక్కడ ఉండండి.
అలాగయ్యా.
రక్షకుడిని చూడ్డానికి ఆనందంతో గొర్రెల కాపరులు సంతోషంతో నాట్యం వేస్తున్నారు.
పశువుల పాకలో నన్నయ్య, పశువుల పాకలో నన్నయ్య, శిశువు పుట్టే చూడరాండన్నయ్య, శిశువు పుట్టే చూడరాండన్నయ్య, రాజులకు రాజు పుట్టన్నయ్య, రాజులకు రాజు పుట్టన్నయ్య, రారే చూడ మనం వెళ్లుదామన్నయ్య, రారే చూడ మనం వెళ్లుదామన్నయ్య.
ఆహా, మా రక్షకుడు ఎంతో అందంగా ఉన్నాడు, పాలవలే తెల్లగా ఉన్నాడు. మా రక్షకుడి కోసం మేము కానుకలు తెచ్చి ఉన్నాం, తీసుకొని మమ్మల్ని దీవించండి తండ్రి.
మా రక్షకుని కొరకు మేము గొర్రెలను తీసుకొచ్చాము, తీసుకొని మమ్మల్ని దీవించండి.
రక్షకుడి కోసం జున్ను తెచ్చి ఉన్నాము, తీసుకొని స్వీకరించి.
రక్షకుడి కోసం మేము దుస్తులు తెచ్చి ఉన్నాం, తీసుకొని దీవించండి.
నక్షత్రంను వెంబడిస్తూ రక్షకుడి దగ్గరికి వచ్చారు తమ కానుకలు అర్పించడానికి.
బంగారు సాంబ్రాణి బోళం తెచ్చినాము మన యేసునొద్దకు, బంగారు సాంబ్రాణి బోళం తెచ్చినాము మన యేసునొద్దకు, బంగారు పాదములు మొక్కినాము, మనం చేరినాము, బంగారు పాదములు మ్రొక్కినాము, బంగారు వేడినాము, తూర్పు దిక్కు చుక్క పుట్టింది.
రక్షక, మీ కొరకు బంగారం తీసుకొచ్చాము, మా కానుకలు స్వీకరించి మమ్మల్ని దీవించండి.
రక్షక, నీ కొరకు సాంబ్రాణి తీసుకొచ్చినాం. ఈ కానుకలు తీసుకొని మమ్మల్ని దీవించండి.
రక్షక, మీకోసం బోళం తీసుకొచ్చాం. ఇది తీసుకొని మమ్మల్ని దీవించండి. ఈ జ్ఞానులు వెళ్ళి చాలా సంవత్సరాలైంది. మీరు నన్ను మోసం చేశారే. ఎవరక్కడ? చిత్తం ప్రభు. నా రాజ్యంలో ఉన్న 2 సంవత్సరాల వయసు కన్నా మగ పిల్లలందరినీ సంహరించండి. ఇదే నా ఆజ్ఞ. హ, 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 హ.